బాత్ వార్తలు రాయాల్సిన జర్నలిస్టు వార్తగా మారి పత్రికలలో దర్శనమిస్తుంటే ఈ సమాజం ఎటు తీసుకుపోతు తీసుకొని పోతున్నారో ఆలోచించండి. పది పాస్ కాని వాడు, కంటెంట్ చేయరాని వాడు, ఆఖరికి పుల్ స్టాప్ కామాలు ఎక్కడ పెట్టాలో తెలియని వాడు బండి బండికి ప్రెస్ ప్రెస్ బోర్డు అని తగిలించి బెదిరింపు వసూళ్లకు పాల్పడుతూ జర్నలిజాన్ని కాస్త వ్యాపారంగా మార్చేస్తారు. రోజు రోజుకు జర్నలిజం విలువలు తీస్తున్న వారి భర్తం ప్రజలే పట్టాలి అంటూ కూడా అరుణ్ రెడ్డి పన్నాల అంటూ కూడా రాసిన పరిస్థితి. నిజంగానే పది పాస్గాడు కాదు, వాని జర్నలిజం అంటే తెలియదు, శిక్షణ ఎక్కడ తీసుకున్నాడో తెలియదు, ఇంటర్ పాస్ గాడు, ఓ డిగ్రీ పాస్ గాడు, ఒక పదమత్తే పదానికి పదానికి ఒక లైన్కు ఎక్కడ కామ పెట్టాలనో ఎక్కడ పులి స్టాప్ పెట్టాలనో తెలియదు, ఏది వార్త చేయాలనో ఏది వార్త కాదో కూడా తెలియదు. బండి మీద స్టిక్కర్ పెట్టినావా, మెయిల్ ఓపెన్ చేసినామా, జర్నలిజంతోని వస్తువులు బెదిరింపులు సమాజంలో మనం అక్కడక్కడ చూస్తున్నాం కదా, భర్తం పడుతున్నారు ప్రజలు, ఖచ్చితంగా కూడా పట్టాలి. ఈ ఫేకు జర్నలిస్టుల వల్ల నిజమైన జర్నలిస్టులకు కూడా చాలా ఇబ్బందికరమైన కత్తిపోటు ఏర్పడుతున్నది. నిజంగా చెప్తున్నా, చాలా ఇబ్బందికరమైన పరిస్థితి ఏర్పడుతున్న పరిస్థితి కనబడుతుంది. ఇక దాంతోపాటు మరొక అంశం కూడా చూడొచ్చు. ఇక్కడ రేపే పోలింగ్, నువ్వా నేనా, మహారాష్ట్ర జార్ఖండ్కు సంబంధించి మహా మహారాష్ట్ర జార్ఖండ్లో ముగిసిన ప్రచార హోరు హో ఏంది జోరు ప్రచారం నిర్వహించిన కూటమి నేతలు మహారాష్ట్రలో రెండు వందల ఎనభై ఎనిమిది స్థానాలకు ఎన్నికలు, మొత్తం నాలుగు వేల నూట ముప్పై ఆరు మంది అభ్యర్థులు పోటీ చేస్తున్నారు. సో మొత్తానికి జార్ఖండ్ మహారాష్ట్ర ఎన్నికలకు సంబంధించి నేడు పోలింగ్ ఉంది. మరి ఎవరు గెలుస్తారు, ఏం కథ అనేది కూడా మనం అయితే వేచి చూడాల్సిన పరిస్థితి కనబడుతుంది. ఇక్కడ రెండు రాష్ట్రాలకు సంబంధించి అంటే జార్ఖండ్కు సంబంధించి హేమంత్ సోరెన్ కానీ, ఇటు మరోవైపు పూర్తి స్థాయిలో కూడా ఏం జరుగుతుంది అనేది కూడా మనం వేచి చూడాల్సిన పరిస్థితి కనబడుతుంది. ఇక దాంతో పాటుగా మరొక అంశాన్ని కూడా చూడొచ్చు. కాలుష్యం కనుమరుగయ్యేనా పరిశ్రమలలో వ్యర్థాలను బయటకు వదులుతున్న వైనం, పారిశ్రామిక వాడలలో నివసించే వారికే చుక్కలు, సిటీలో కదం తొక్కుతున్న కాలుష్యం చోద్యం చూస్తున్న పీసీబీ అధికారులు, రంగారెడ్డి జిల్లాలో విచ్చలవిడిగా కంపెనీలు, కనీస నిబంధనలు పాటించని పరిశ్రమల యాజమాన్యాలు, పర్యావరణ చట్టాలను పాత్ర వేస్తున్న వనమాలి ఆర్గానిక్స్, అటువైపు తొంగి చూడని కాలుష్య నియంత్రణ అధికారులు అంటూ కూడా మరో అంశానికి సంబంధించి కూడా హైలైట్ చేస్తున్న పరిస్థితి. హై హైదరాబాదు మొత్తం కూడా కాలుష్య కూరలలో పోతుంది. ఢిల్లీ తర్వాత బహుశా మన హైదరాబాదే పేరు వస్తుంది. మీరు ఆలోచిస్తున్నారేమో కానీ రేపు భవిష్యత్తులో కూడా మనదే పరిస్థితి అయిపోతుంది. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా మీరు ఎటు చూసినా కూడా ఏంది అంటే కాలుష్య